ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దేవాలయాలు దర్శనీయ ప్రదేశాలు. 1. పెనుగొండ కోట. దీనిని వీర విరూపన్న ఉదయ్ కుమార్ నిర్మించారు. 2. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, పెన్న అహోబిలం, కదిరి. 3. చింతల వెంకటరమణ స్వామి దేవాలయం, తాడిపత్రి, రామాయణ చిత్రాలు. 4. శ్రీ రామలింగేశ్వర దేవాలయం, తాడిపత్రి, ప్రౌఢ దేవరాయల కాలంలో నిర్మించారు. 5. కాళహస్తీశ్వర దేవాలయం క్రీస్తు శకం 12వ శతాబ్దంలో చోళరాజు రాజేంద్ర చోళ నిర్మించారు. తిరుపతి తిరుమల దేవస్థానం ప్రపంచంలోనే అతి ఎక్కువ రాబడి గల దేవాలయం భక్తుల ముడుపుల ద్వారా. హార్స్లీ హిల్స్ మదనపల్లి వద్ద గలవు, వేసవి విడిది ప్రదేశము. చంద్రగిరి కోట ఇమ్మడి నరసింహ యాదవ రాయలచే నిర్మింపబడెను. కంది మల్లాయపల్లి బ్రహ్మంగారి మఠం, కడప జిల్లా. అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం రత్నగిరి కొండపై కలదు. మంగళగిరి పానకాల నరసింహస్వామి దేవాలయం. చేజర్ల కపోతేశ్వరాలయం ఇండియాలో ఇది ఒకటే దేవాలయం ఉన్నది. అరసవల్లి శ్రీకాకుళం శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం. బూదగవి ఉరవకొండ మండలం అనంతపురం సూర్య దేవాలయం ఇటీవల గుర్తించారు. విశాఖపట్నం అరకులోయ. అనకాపల్లి శ్రీ కన్యకా పరమేశ్వర దేవాలయం. పాలకొల్లు పశ్చిమ గోదావరి క్షీర రామలింగేశ్వర గుడి పంచారామాల్లో ఒకటి. ఘంటసాల కృష్ణా జిల్లా బౌద్ధ హిందూ దేవాలయాలున్నాయి. కొండపల్లి కృష్ణా జిల్లా బొమ్మలకు ప్రసిద్ధి. విజయవాడ కనకదుర్గ దేవాలయం ఇంద్రకీలాద్రిపై కలదు.